నీ కాళ్ళ కింద నేల కొంచెం కొంచెం జారుతుంది, భూగర్భంలోకి కుంగుతున్నావు. నువ్వు నిలబడ్డ చోటే ఊబిలోకి నీ బడిని గుర్తించే లోపే కప్పేటేస్తు కన కప్పేసేట్టు కనబడుతోంది. స్పందన ఎందుకు లేదు నీకు? ప్రజాస్వామ్య పాఠాలు పనికి రాకుండా పోతున్నాయి. లౌకికత్వపు పరిమళాలకు కంపును పులుముతున్నాయి. నిష్కల్మష పసి హృదయాలను పాశవిక ఉన్మాదపు తెరలు కమ్ముతున్నాయి. నీకెందుకు తెలియడం లేదు? పసలేని పదాల కోసం ప్రాకులాటలు ఎక్కువైతున్నాయి. పసలేని పదాల కోసం ప్రాకులాటలు ఎక్కువైతున్నాయి. పరిణామం చెందని ప్రాణులు గత ఆనవాళ్ల కోసం తవ్వకాలు మొదలుపెట్టాయి. పరిణామం చెందని ప్రాణులు గత ఆనవాళ్ల కోసం తవ్వకాలు మొదలుపెట్టాయి. తన ఉనికిని తాకట్టు పెట్టి వెర్రితలలు వేస్తున్న వ్యామోహం, తన ఉనికిని తాకట్టు పెట్టి వెర్రితలలు వేస్తున్న వ్యామోహం అర్థం ఎందుకైతే లేదు నీకు? సమైక్య రాగాలు తీసే భారత్లో సమైక్య రాగాలు తీసే భారత్లో సంకుచిత భావాలు ఎక్కువైతున్నాయి. పేదోడి ఆకలికి కులాలుంటాయి, మానం కాచే వస్త్రాలకు వర్ణాలుంటాయి. ఉన్నోడికి ఊడిగం చేస్తుంటారు, లేనోడికి దానం చేస్తూ దేవుళ్ళైపోతుంటారు. ఉన్నోడికి ఊడిగం చేస్తుంటారు, లేనోడికి దానం చేస్తూ దేవుళ్ళైపోతుంటారు. దారి తప్పుతున్నావని తెలుస్తలేదు నీకెందుకు? దారి తప్పుతున్నావని తెలుస్తలేదు నీకెందుకు? చెరువుల కట్టలు తెగి వరదలు వాకిట్లోకొచ్చినట్టు, చెరువుల కట్టలు తెగి వరదలు వాకిట్లోకొచ్చినట్టు గుడిలోని దేవుడు బడిలోకొచ్చిండు. గుడిలోని దేవుడు బడిలోకొచ్చిండు, పండుగలను పట్టుకొచ్చిండు. చిందులేసే చిన్నారుల గుండెల్లో గూడు కట్టుకున్న వేర్పాటు, చింద చిందులేసే చిన్నారుల గుండెల్లో గూడు కట్టుకున్న వేర్పాటు వేయి పడగల పామై బుసకొట్టదని ఎలా అనుకుంటున్నావు నువ్వు? వేయి పడగల పామై బుసకొట్టదని ఎలా అనుకుంటున్నావు నువ్వు? భవ్య భారతం భవిష్యత్తు కోసం యువతను భజనలో ఉంచుతున్నాయి. భవ్య భారత్ భారతం భవిష్యత్తు కోసం యువతను భజనలో ఉంచుతున్నాయి. విశ్వ మానవులుగా ఎదగాలన్న రవీంద్రుల రవీంద్రుల మాటల మూట విప్పనే లేదు. విశ్వ మానవులుగా ఎదగాలన్న రవీంద్రుల మాటల మూట విప్పనే లేదు. కానీ స్వార్థ మనోభావాలు మాత్రమే మనుగడలో ఉంటున్నాయి. కానీ స్వార్థ మనోభావాలు మాత్రమే మనుగడలో ఉంటున్నాయి. ఇంకా మనసు మీదికి రావట్లేదా? ఇంకా ఎన్నేళ్ళు ఇంకా ఎన్నేళ్ళు ప్రజాస్వామ్య దేశమని ప్రగల్భాలు? ఇంకా ఎప్పటికి మేల్కొంటావు? నీలో చైతన్యాన్ని నీవే ఒక చైతన్యమని, ఇంకా ఎప్పటికి మేల్కొంటావు? నీలో చైతన్యాన్ని నీవే చైతన్యమని ఎప్పుడు ఎప్పుడు తెలుసుకుంటావు? లే, లేవు మిత్రమా, ముందుగా నీలో నిన్ను చూడు, నిన్ను నన్ను ఏకంగా చూడు, అంతా ఒక్కటే అని పాడు. ప్రజలందరికీ అంతరాలు తొలగిస్తేనే ప్రజల స్వామ్యం సాధ్యమవుతుంది. అది కేవలం విద్య వల్ల మాత్రమే సాధ్యం. ఆ విద్య ఎలా ఉండాలి? ఆ విద్య ఎలా ఉండాలి? అర్థం చేసుకో. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.